హాయ్ ఆల్, నేను మీ Neelima. Welcome back to Happy with Khushi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు నేను వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఇది వచ్చేసి మా ఊర్లో ఒక ఫేమస్ టెంపుల్ అండి. దీనికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆలయాన్ని రాజులు నిర్మించారండి. చాలా పురాతనమైన ఆలయం అనమాట. బొబ్బిలి రాజు వంశీయుల కులదైవం వేణుగోపాల స్వామి అండి. కోటకు దగ్గరలోని ఈ ఆలయం అనేది నిర్మించడం జరిగింది. రుక్మిణి సత్యభామ సమేతంగా వేణుగోపాల స్వామి దర్శనం అయితే ఉంటుందండి. ఈ ఆలయాన్ని బొబ్బిలి సంస్థానాధిపతులు నిర్మించడం జరిగిందండి. 200 సంవత్సరాల పూర్వం అయితే దీన్ని నిర్మించారు. అప్పటి రాజవంశీయులైన శ్రీ రాజా వెంకట శ్వేత చలపతిరావు గారు అయితే ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. ఈ ఆలయంలో ప్రతిదీ విశిష్టత కలిగి ఉంటుందండి. ఆలయ గోపురం ఎంతో విలువైన రాతితో నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయం ఎన్నో విలువైన కట్టడాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయం లోపలికి వెళ్లే కొలది మనకి ఎంతో ఆసక్తికరంగా ఉంటుందండి. ఆలయ పునాదుల దగ్గర నుంచి ఆలయం యొక్క గుడి గోపురం వరకు కూడా చాలా ప్రత్యేకత కలిగి కట్టడం అయితే జరిగిందండి. ఆలయం కోసం ఉపయోగించిన రాయి అప్పట్లోనే ఎంతో విలువైనదిగా చెప్పుకుంటారు. ఈ ఆలయ గాలిగోపురం ఎత్తు 9 మీటర్ల వరకు ఉంటుంది. ఆలయంలో మరొక ప్రత్యేక ఆకర్షణ 5 అంతస్తుల గాలిగోపురం అండి. అలాగే వసంత మండపంలో నీటి కొలను, ఆలయం ప్రవేశ ద్వారం పక్కనొచ్చి మనకి వివాహాలు జరగడానికి వచ్చి అప్పట్లో విశాలవంతమైన ఒక కళ్యాణ మండపం కూడా కనిపిస్తుంది. వసంత మండపం దగ్గర నీటి కొలను దగ్గరికి ప్రతి సంవత్సరం స్వామివారిని అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఉత్సవాన్ని నీటి కొలను దగ్గర ప్రతి సంవత్సరం అయితే చేయడం జరుగుతుంది. స్వామివారికి ప్రతి సంవత్సరం ఏకాదశి రోజు కళ్యాణం అయితే చేయడం జరుగుతుందండి. 9 రోజుల పాటు ఎంతో ఘనంగా వీటిని నిర్వహించడం అయితే జరుగుతుంది. బంగారం ఎంతో విలువైన రాళ్లతో పొదిగిన ఆభరణాలను విగ్రహాలకి అలంకరించడం అయితే జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకొన్ని ప్రత్యేక రోజుల్లో స్వామివారికి ఘనంగా పూజలు అయితే చేయడం జరుగుతుందండి. ఈ ఆలయం చాలా విశాలవంతంగా అలాగే చాలా అందంగా ఉంటుందండి. ఎవరైనా చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పటికీ కూడా ఆలయం సంరక్షణ బాధ్యత అంతా కూడా బొబ్బిలి రాజు వంశీయులే చూసుకుంటున్నారండి. ఆలయంలోకి వెళ్ళే కొలది మనకి వచ్చి ఒక కోటలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుందండి. ఎవరైనా ప్రత్యేకంగా వెళ్ళాలి అనుకుంటే దీంతో పాటు బొబ్బిలిలో కోట కూడా చూడండి, చాలా అందంగా ఉంటుందండి. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉండే ఈ కట్టడాలను చూడటానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు కూడా వస్తూ ఉంటారండి. నేను పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గుడిని అయితే కవర్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా అయితే నేను కవర్ చేయలేదు, బట్ కొంతవరకు అయితే నేనైతే వీడియో తీస్తానండి. ఎందుకంటే అప్పటికే మేము రిటర్న్ అయితే బయలుదేరేసామండి. సో నాకు టెంపుల్ అంతా చూపించేంత టైం అయితే అప్పుడు కుదరలేదు. అందుకోసం వచ్చేసి నేను కొంచెం అయితే వీడియో అయితే తీసుకున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే అలాగే మీరు ఈ టెంపుల్ పూర్తిగా చూడాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ మరోసారి నేను ఊరు వెళ్ళేటప్పుడు కంప్లీట్గా నేను వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈసారి వచ్చేసి నేను బొబ్బిలి కోటను కూడా మీకు అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. దాంతోపాటు ఈ టెంపుల్ కూడా కంప్లీట్గా కవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకరోజు ఖచ్చితంగా వీలు చూసుకొని మీకు ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానండి. వీడియో వచ్చేసి నేను ముందే పోస్ట్ చేద్దాం అనుకున్నానండి, కానీ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి నేను పోస్ట్ చేయలేకపోయాను. పండక్కి ఊర్లన్నీ తిరగడం వల్ల నాకు వచ్చేసి వాటర్ చేంజ్ అవ్వడం చాలా హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చేసిందండి. సో నేను ఈసారి పండగ కూడా పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయాను.
అందుకోసం అని చెప్పేసి మేము ఒక 2 డేస్ ముందే ఊరైతే వచ్చేసామండి. అండ్ అలాగే నాకు ఈ మధ్య అయితే మళ్ళీ ఊరు వెళ్ళే పని అయితే ఉందండి. మా అన్నయ్య పెళ్ళి ఉంది. సో నెక్స్ట్ మంత్ మా అన్నయ్య మ్యారేజ్ అయితే ఉందండి. ఆ పెళ్ళికి అయితే మేము వెళ్ళాలి కదా, అందుకోసం అని చెప్పేసి మేము ఎలానో దగ్గరలోనే పెళ్ళి ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఊరైతే రిటర్న్ వచ్చేసానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి. షార్ట్స్లో వచ్చేసి నేను కుకింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటానండి. అయితే ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching.